అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇండియా, యుఎస్ వాణిజ్య ఒప్పందంపై 20% కంటే తక్కువ టారిఫ్ ఉండవచ్చని సూచనలు ఇస్తున్నప్పటికీ ఆయన తాజా ప్రకటన అందరినీ ఆశ్చర్యపరిచింది. భారత్పై ఏకంగా 25% అధిక సుంకాలు విధించడమే కాకుండా రష్యా వ్యాపారాలపై కూడా జరిమానా విధించనున్నట్లు ప్రకటించారు. అయితే ఆశ్చర్యకరంగా దాదాపు 16 దేశాలపై ట్రంప్ భారత్ కంటే ఎక్కువ సుంకాలు విధించారు. ఈ కొత్త సుంకాలు ఆగస్టు 1, 2025 నుంచి అమల్లోకి రానున్నాయి. ట్రంప్ టారిఫ్ బాంబ్ పేలిన దేశాలు ఇవే. ట్రంప్ ఇప్పటివరకు టారిఫ్ బాంబును ప్రయోగించిన దేశాల జాబితాలో 50%తో బ్రెజిల్ అగ్రస్థానంలో ఉంది. మయన్మార్పై 40%, లావోస్పై 40%, కంబోడియాపై 36%, థాయిలాండ్పై 36%, బంగ్లాదేశ్పై 35%, సెర్బియాపై 35%, కెనడాపై 35%, మెక్సికోపై 30%, దక్షిణాఫ్రికాపై 30%, బోస్నియా అండ్ హెర్జెగోవినాపై 30%, శ్రీలంకపై 30%, అల్జీరియాపై 30%, ఇరాక్పై 30%, లిబియాపై 30%, చైనాపై 30% సుంకాలు విధించారు. భారత్పై 25% సుంకాలు విధించారు. బ్రూనై, మలేషియా, సౌత్ కొరియా దేశాలపై కూడా 25% టారిఫ్ ఉంది. అదే సమయంలో కొన్ని దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకున్న తర్వాత వారికి సుంకాలలో ఉపశమనం కూడా లభించింది. వియత్నాంపై 20%, ఇండోనేషియాపై 19%, ఫిలిప్పీన్స్ 19%, జపాన్పై 15% టారిఫ్ విధించారు. కజకిస్తాన్ 25%, మోల్డోవా 25%, ట్యునీషియా 25%, యూరోపియన్ యూనియన్ 15% కూడా ఈ జాబితాలో ఉన్నాయి. ఈ దేశాలపై కూడా ఆగస్టు 1, 2025 నుండి కొత్త టారిఫ్ అమల్లోకి వస్తుంది. Brazil, Myanmar, Bangladesh, Canada, Mexico వంటి 16 దేశాలు భారత్ కంటే ఎక్కువ టారిఫ్ల బారిన పడినట్లు ఈ జాబితా స్పష్టం చేస్తుంది. సుంకాల జాబితా ఇలా: బ్రెజిల్ 50%, మయన్మార్ 40%, లావోస్ 40%, కంబోడియా -36%, థాయిలాండ్ -36%, బంగ్లాదేశ్ 35%, Serbia 35%, Canada 35%, Mexico 30%, దక్షిణాఫ్రికా 30%, బోస్నియా అండ్ హెర్జెగోవినా -30%, శ్రీలంక 30%, అల్జీరియా 30%, Iraq 30%, Libya 30%, China -30%, Bharat -25%, Brunei -25%, Malaysia 25%, South Korea 25%, Vietnam -20%, Indonesia 19%, Philippines 19%, Japan -15%. అంచనా తలకిందులు. అంతకు ముందు ట్రంప్ భారత్తో అమెరికా వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుపుతున్న సమయంలో యుఎస్ టారిఫ్ 20% కంటే తక్కువగా ఉండవచ్చని పదేపదే సూచించారు. ప్రతి దేశానికి లేఖ పంపాల్సిన అవసరం లేదు, వ్యాపార భాగస్వాములకు 15 నుండి 20% వరకు మాత్రమే ఉంటుంది అని ట్రంప్ అప్పట్లో అన్నారు. కానీ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు భారత్పై 25% టారిఫ్, రష్యాతో వ్యాపారంపై జరిమానా విధించనున్నట్లు ప్రకటించడంతో అంచనాలు తలకిందులయ్యాయి. పాకిస్తాన్.